అందరికీ నమస్కారము.
కోడేటి పవన్ లత
గాగిల్లాపూర్లోని అన్నపూర్ణ వయోవృద్ధుల ఆశ్రమంలో
మ్యారేజ్ డే సందర్భంగా ఆశ్రమంలోని వృద్ధులకు సరుకులు
రేపాక నుండి కోడేటి పవన్ లతా గార్ల మ్యారేజ్ డే సందర్భంగా
నెలకు సరిపడా సరుకులు.
మీకే అన్ని.
ఆశ్రమంలోని వృద్ధులకు ఇరవై ఐదు కేజీల బియ్యము, ఒకరోజు అన్నదాన కార్యక్రమాన్ని మరియు పండ్ల పంపిణీ చేశారు.
దగ్గర అమ్మను దగ్గర దగ్గర.
వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు,
మీరు కొంచెం వెనక జరగండి.
అవే వస్తున్నాయి.
అష్టైశ్వర్యాలు,
ఐదు మంది కూడా చేసేసుకో.
సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కలగాలని ఆశ్రమంలోని వృద్ధులు మనస్ఫూర్తిగా దీవించారు.
అందరు చెప్పండి ఒకసారి, మళ్ళీ చెప్పుర్రి.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
గుడ్, వెరీ గుడ్. నీ పేరు చెప్పు నాన్న.
ఓకే, మంచిగా ఉంది.
ప్రియాన్సీ. అమ్మో, గుడ్ గర్ల్.
అట్లా.
అయితే.